క్యూబ్ టీవీ ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు Dg. Ravikumar. నేను గురు పారంపర్యంగా వైద్యం నేర్చుకొని గురువుల వద్ద చాలా సంవత్సరాలు పనిచేసి వారి ఒక నైపుణ్యత నేర్చుకొని ఈరోజు నేను వైద్యం చేస్తూ వస్తున్నాను. మీలో ఎలాంటి సమస్యలు అంటే దీర్ఘకాలిక సమస్యలు ఏదైనా ఉంటే మాత్రమే దయచేసి కాల్ చేస్తారండి. అలా కాకుండా మాకేదో కొత్తగా సమస్యలు వచ్చాయండి, నెల రెండు నెలల నుంచి ఇట్లా ఏదో ఆరోగ్యం పరంగా మాకు ప్రాబ్లం ఉన్నది అని ఎవరికైనా ఉంటే కింద వస్తున్న నెంబర్ కాల్ చేయొచ్చు. అలా కాదంటే నేను చేస్తున్న వీడియోలు ప్రతి ఒక్కటి మీకు మీరుగా చూసుకోండి. చూసుకొని నేను చూపించిన రెమెడీస్ ఏది ఉందో దాన్ని మీరు చేసుకోవచ్చు. మీ ఇంట్లో రెమెడీ చేసుకొని మీకు మీరుగా వైద్యులయ్యి మీరు ఆ సమస్యని దూరం చేసుకున్నారనుకోండి, మీలో ఒక ఆనందం వేరు ఉంటుంది. అలా కాదండి అని చెప్పి పరిగెత్తి హాస్పిటల్కి వెళ్ళడం, వాళ్ళ వీళ్ళ మీద డిపెండ్ కాకండి, ఎవరి మీద డిపెండ్ కాకండి, మీకు మీరుగా ఏదైనా ప్రయత్నం చేసుకోండి. అలా కాని పక్షాన మీకు చుట్టుపక్కల ఉన్న వైద్యులు ఎవరైనా కావచ్చు, నాటి వైద్యులు కావచ్చు, లేదా పారంపరిక వైద్యులు కావచ్చు, ఇలాంటి ఆయుర్వేదంలో సంబంధించిన ఏ మందులు కానీ వాడుకుంటా రావచ్చు. అలా కాదండి మీ దగ్గర ఇంకా మందులు కావాలంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేయొచ్చు. ఇది సమస్య. ఈరోజు విషయం ఏమిటంటే చాలామందిలో ఈ మానసికంగా సమస్యలు బాధపడుతూ ఉంటారు. మానసికంగా అంటే భార్యతో కలవడానికి మరియు ఫ్రెండ్స్తో కలవడానికి కొంతమంది ఉన్నారు, గర్ల్ ఫ్రెండ్లు పెట్టుకొని ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళతో కలవడానికి కూడా కాస్త బాధపడుతూ ఉంటారు. అలాంటి సమయం ఎవరికి, అలాంటి సమస్య ఎవరికి వస్తుందంటే ఎక్కువగా కామ కామాతురాణాం నా భయం నా లజ్జ నా నాస్తి అని కొంతమంది అంటుంటారు. అంటే ఎక్కువగా ఎప్పుడు ఒక వ్యక్తి మీద కామం అనేది ఎక్కువగా మనము ప్రోత్సహిస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళకి ఈ ఒక్క సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. దానికి మూల కారణం ఏమంటే, ఇప్పుడు ఒక చెరువు ఉంది, చెరువులోకి నీళ్లు ఇన్ ఇన్కమింగ్ ఒకటి కొంత ఉంటాయి, బ్యారేజ్ నిండేంత వరకు ఒక లెవెల్ వస్తూ ఉంటుంది. ఇన్కమింగ్ ఎంత ఉంటుందో అవుట్ గోయింగ్ దాంట్లో కొంచెం తక్కువ ఉండాలి. అప్పుడు చెరువు చూడడానికి బాగా అందంగా ఉంటుంది. అదే మీకు అవుట్ గోయింగ్ ఎక్కువైపోయి ఇన్కమింగ్ తగ్గిందనుకోండి, చెరువు చూడడానికి ఎండిపోయి ఉంటుంది. అలా కా ఎలా అంటే మన దేహంలో వీర్యకణాలు ఉత్పత్తికి మనం మొదలు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. ఎంత మనం సంభోగం చేస్తామో అంతే ఒక దానికన్నా ఎక్కువ మన దేహంలో వీర్యకణాలు పుడుతూ ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కసారి హస్తప్రయోగం కావచ్చు, సంభోగం కావచ్చు చేశారనుకోండి, వారిలో వీర్యకణాలు పరిపూర్ణంగా తగ్గుతాయి. ఎంత ఎంత పర్సెంటేజ్ అంటే మనం నలభై రోజులు గట్టి బలమైన ఆహార పదార్థాలు తింటే వీర్యకణాలు నలభై రోజులు ఎంత సేకరణ చేసుకుంటామో, అంటే మనం స్టాక్ ఎంత చేసుకుంటామో అంత ఒక్క టైంకి మనం సంభోగం చేస్తే ఆ ఒక్క ఇది క్లియర్ అయితే అవుతుంది, ఒక్కసారికే వెళ్ళిపోతుంది. అలా మనం ఎన్ని రోజులు మనం దేహాన్ని మనం ఇది చేసుకోవాలి అని దాని నుంచి నేను చెప్పేది ఏమిటంటే మ్యాక్సిమం ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఏ వ్యక్తి కూడా సంభోగ క్రియకి పాల్పడకుండా కాస్త వీర్యాన్ని కాపాడుకుంటూ వచ్చారనుకోండి, ఒళ్ళు అనేది బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు, వయసుకు వచ్చిన తర్వాత అంటుంటారు. అలాగే మగపిల్లల్లో కూడా వయసుకు వచ్చిన తర్వాత అంటే మ్యాక్సిమం ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఏళ్ళకి పైన అతను సంభోగానికి అర్హుడు అని పద్ధతి ఉంటుంది. అలాంటి సమస్య చెడు అంత లోపల మనం చేసుకున్నామనుకోండి, మన దేహంలో ధాతు నష్టపోతూ ఉంటుంది. దాని నుంచి మనం ఏం చేసుకుంటాం, పిల్లలు కానీ సమస్య కావచ్చు, ఇంట్లో సమస్యలు కావచ్చు, వారితో కలవడానికి కూడా కష్టం, ఎక్కడో ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, అలాంటి సమస్యలు ఉంటాయి. దాని నుంచి నేనేం చెప్పేది ఏమంటే, మీ దేహంలో వీర్యకణాలను ఎంత మీరు ప్రోత్సాహం చేసుకొని పెంచుకుంటూ ఉంటారో అంత మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు దేహానికి మూలము ధాతువే, అంటే ధాతు అంటే శుక్ల కణాలు. ఇది మనకు పుష్టిగా ఉన్నిందనుకోండి, మన దేహం బాగా దృఢత్వంగా ఉంటుంది, ఏ కా రోగాలు కూడా మన దగ్గరికి రాకుండా ఉంటాయి. అలా మనం చేసుకోవాలంటే ఇప్పుడు ఆయుర్వేదంలో చాలా వరకు చెట్టు మూలికలు నేను చూపిస్తూ వస్తాను, దాన్ని మీకు మీరుగా చేసుకోవచ్చు, ఏ సమస్య లేదు. నేను ఎందుకంటే క్లియర్గా ఉంటుంది, ఏది చెప్పినా నేను క్లియర్గా ఉంటుంది, క్లియర్గా చూపిస్తాను కూడా. ఇప్పుడు చూడండి, మనకు కావాల్సిన ఆ పదార్థాలు ఏదంటే దీన్ని జాకాయ అంటుంటారు. మన కూరల్లో కానీ బిర్యానీల్లో కానీ ఎక్కువగా వాడుకుంటూ వస్తారు. దీన్ని జాకాయ అని పిలుస్తారు. దీని జతకి జాపత్రి, ఇది చూడండి, ఇది జాపత్రి బాగా ఫ్రెష్గా ఉండేది తీసుకోండి. బొక్కలు పడి ఉండేది వాళ్ళు ఏదో ఆ టైంపాస్కి ఇచ్చేస్తుంటారు, మీరు ఇచ్చే డబ్బులు ఇస్తుంటారు, వాళ్ళు ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే బాగా వెయిట్ లేకుండా చెడిండే వస్తువులు ఇస్తూ ఉంటారు. అలాంటివి తీసుకోకుండా మీరు ఇచ్చేసుకోండి. అలాగే ఇది వచ్చి పంజాముస్లి అంటాం. మన చేతి వేళ్ళు ఎలా ఉంటాయి అలా ఉంటుంది దీనికి, అందుకే పంజా అన్నారు. పంజా ముస్లి అంటే ఇది వచ్చి మన దేశంది కాదు, వేరే అవుట్ సైడ్ ఇంకా వచ్చే పదార్థాలు ఇవి. మీరు నెట్లో బుక్ చేసుకుంటే దీన్ని మీకు తెచ్చిస్తారు, లేదా పల్సర్ కొట్టులో కొంతమంది హైదరాబాదు, విజయవాడ కొన్ని పల్సర్ కొట్టులో దొరుకుతూ ఉంటాయి. పంజా ముస్లి అంటాం. ఈ పంజా ముస్లి కూడా చాలా అద్భుతమైనగా పనిచేస్తుంది. అదేంటే ధాతు పుట్టించడానికి, ఎందుకంటే దీని రంగు ఉన్నది అలాగే ఉంటుంది. శుక్లకణాలు దేహంలో పుట్టాలంటే ఈ పంజా ముస్లి కంపల్సరీ ఉండాలి. దీని జతకి మనకు కావాల్సింది సాలామిశ్రీ. సాలాముస్లి అంటే చూడండి ఇది ఇలా ఉంటుంది, మన దేశంలో పండేది కాదండి, హిమాలయాలకు ఆ పక్కన ఇంకా ఇరాన్, ఇరాక్ ఇట్ల నుంచి వచ్చేది ఇది. ఇది సాలామిశ్రీ అంటాం. ఇవి దీని జతకు మనకు కావాల్సింది చూడండి శిలాజిత్. చాలామంది అంటుంటారు అన్ని యూట్యూబ్లో కావచ్చు, ప్రతి ఒక్క వీడియోలో శిలాజిత్ వాడండి, శిలాజిత్ వాడండి అంటుంటారు. ఇది దీన్ని శిలాజిత్ అంటారు. ఈ శిలాజిత్తు మనకు ఒకటి మన సౌత్ ఇండియా లెవెల్కి వచ్చి మనకు కావాల్సింది ఏమంటే శ్రీశైలం అడవుల్లో మాత్రమే పుడుతుంది ఇది. అది ఇడిస్తే వేరే ఎక్కడా రాదు. ఇది విడిస్తే ఇడిచినామనుకోండి మనకు హిమాలయాలకే పోవాలి. ఇక ఈ శిలాజిత్తు దీని జతకు మనకు కావాల్సింది స్వచ్ఛంగా ఉన్న కుంకుమ పువ్వు. ఇవి మొత్తం మనం ఏం చేయాలంటే ఇప్పుడు సింపుల్ తీసుకోండి, జాకాయి వంద గ్రాములు తీసుకున్నారు, జాపత్రి వంద గ్రాములు, పంజాముస్లి వంద, సాలామిశ్రీ వంద, ఇవి నాలుగు వంద వంద తీసుకొని మనకు ఈ శిలాజిత్ కూడా వంద గ్రాములు తీసుకొని, కుంకుమ పువ్వు వచ్చి వంద గ్రాములు తీసుకోవడానికి కాదండి, ఎందుకంటే ఖర్చులు ఎక్కువ ఉంటుంది. దాని నుంచి ఒక ఐదు గ్రాముల వరకు మీరు వాడుకోవచ్చు. మొత్తం మనం ఏం చేయాలంటే బాగా దంచేసి ఇలా పౌడర్ చేసుకోవాలి. చేసుకొని మనము ఒక బాటిల్లో తీసి పక్కకు పెట్టుకొని ప్రతిరోజు భోజనం అయిన తర్వాత పాలు ఒక గ్లాస్ తీసుకోండి. మీ చుట్టుపక్కల పాకెట్ పాలు కాకుండా అయినంత చుట్టుపక్కల ఎక్కడైనా ఆవులు పాలు పిండుతున్నాయంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవడం చాలా మంచిది. నాటి ఆవు పాలు దొరికిందనుకోండి ఇంకా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలా కాదు, ఇంకొంతమంది ఊర్లో ఉంటారు, పల్లెటూరులో మేకలు మేపుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ రెమెడీని ఏమైనా తయారు చేసుకుంటే మేక పాలులో వాడుకున్నారనుకోండి ఇంకా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా పాలు మీరు డిఫెండ్, మీరు ఏ పాలు వాడుతున్నారో ఆ అంత బలం అనేది పెరుగుతూ వస్తుంది. లేదండి మాకు పాకెట్ పాలే దొరుకుతాయంటే బలం తక్కువ ఉంటుంది, నేనేం చేయడానికి కాదు దానికి. దానివల్ల అయినంత స్వచ్ఛమైన పాలు తీసుకోవడం చాలా మంచిది. పావు లీటర్ పాలు తీసుకొని రెండు చిటికల పసుపు పొడి, రెండు చిటికల వెల్లుల్లిపాయలు, రెండు పీసులు వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా పాలు కాంచుకొని ఈ ఒక చూర్ణాన్ని ఒక పావు చెంచా లేదా అర చెంచా దాంట్లో వేసుకొని మిక్స్ చేసుకొని తెల్లవారితో టిఫిన్ అయిన తర్వాత, రాత్రి భోజనం అయిన తర్వాత రెండు పూట్లు వాడుకుంటూ రండి. ఇక్కడ పోయేదేమీ లేదు. మీరు ఆహార పదార్థాలు అయితే ప్రతిరోజు తింటూ ఉంటారు. తెల్లవారితో టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఇలా తింటూ ఉంటారు. దాని జతకి ఇది ఆహారం అని చెప్పి తీసుకుంటారండి. మీ దేహాన్ని దృఢత్వం పెంచుతుంది. ఇది వచ్చి వాజీకరణ ఔషధి అంటారు. అంటే వాజీకరణానికి సంబంధించిన మందులు అన్నమాట. వాజీకరణం అంటే ఈ లైంగిక సమస్యలు ఏమున్నాయి దీనికంతా వాజీకరణం అనే పిలుస్తుంటారు ఆయుర్వేదంలో. ఇది ఒక్క రెమెడీని ఒక మూడు నెలల్లో లేదా నాలుగు నెలల్లో ఐదు నెలల్లో మీరు వాడుకుంటూ వచ్చారనుకోండి, మీ దేహంలో చాలా అద్భుతమైన బలాన్ని కలిగిస్తుంది. రెండోది వచ్చి వీర్యకణాలు సమృద్ధిగా పెరుగుతుంటాయి. పిల్లలు లేని వాళ్ళు కావచ్చు, వీర్య కౌంటింగ్ అంటారు కొంతమంది, కౌంటింగ్ లేదండి మ్యాక్సిమం ముప్పై నలభై ఇరవై పది, కొంతమందికి జీరో ఇలా ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా కంటిన్యూటీ వాడుకుంటూ వచ్చారనుకోండి, కంపల్సరీ ఆ ఒక్క సమస్య మీకు క్లియర్ అవుతా వస్తుంది. ఈ ఒక్క వీడియోని మీకు మీరుగా చేసుకోవచ్చు. అలా కాని పక్షాన లేదండి మాకు ఇవన్నీ దొరకవు, మేము చేసుకునేదానికి టైం లేదు, ఆ చూర్ణం కానీ లేదా మీ దగ్గర మందులు ఏమన్నా ఉంటే పంపించండి అంటే కింద వస్తున్న నెంబర్ కాల్ చేశారనుకోండి, దానికి తగువైన మందులు మా దగ్గర దొరుకుతాయి, కొరియర్ ద్వారా పంపిస్తాము. ఈ శుక్లకణాలు లేకుండా పిల్లలు కాకుండా ఉండేవాళ్ళు కావచ్చు, లేదా ముట్టు కడుపు నొప్పులు ఉంటాయి ఆడవారిలో, పీసీఓడి సమస్య ఉంటుంది, ఇలాంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు. థైరాయిడ్ ఉంటే కొంతమంది ఆడవారిలో థైరాయిడ్ వచ్చిందనుకోండి పిల్లలు కాకుండా ఉంటారు. అలాంటి వారు కూడా కాల్ చేశారంటే దానికి తగువైన మందులు మా దగ్గర దొరుకుతూ ఉంటాయి, కొరియర్ ద్వారా పంపిస్తాము. ఆ సమస్య మీరు క్లియర్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ ఒక వీడియోని ముగిస్తున్నాను. నమస్కారం.